అస్మద్గురుభ్యో నమః. చెప్పుకోలేని బాధ నుండి ఉపశమనం కావాలి అంటే ఈ మంత్రాన్ని ఖచ్చితంగా స్మరించుకోవాలి, జపించుకోవాలి అంటూ పరమాచార్య స్వామి వారు ఒక భక్తునికి కలలో ఇచ్చినటువంటి ఒక మహాద్భుతమైనటువంటి మంత్రం. పరమాచార్య స్వామి వారి యొక్క దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. పరమాచార్య స్వామి వారి భక్తులలో ఒకరు సామవేదం బోధించే ఉపాధ్యాయులు. ఒకసారి ఆ భక్తునికి జబ్బు చేసింది. అనారోగ్యం చాలా తీవ్రంగా ఉంది. తను ఎంత తీవ్రంగా ఉందంటే తను మామూలుగా ప్రతిరోజు చేసుకుంటే పనులే, అంటే సాధారణ దినచర్య కూడా చేసుకోలేకపోయేవాడు అనమాట. ఆ బాధ భరించలేకపోయేవాడు. ఎవరికి చెప్పకుండా ఇంట్లోంచి పారిపోవాలనుకున్నాడు కూడా. కానీ ఈయన లేకపోతే శిష్యులు ఇబ్బంది పడతారు కదా, అందులోనూ సామవేదం బోధించే ఆయనే. కానీ పాపం బాధ భరించలేకపోయేవారు. మామూలుగానే ఉండడానికి ప్రయత్నిస్తూ ఉండేవారు. సరే, ఒక రాత్రి ఈ ఉపాధ్యాయుడు తీవ్ర అసౌకర్యంతో మేల్కొని మహాస్వామివారిని దీనంగా ప్రార్థించడం మొదలుపెట్టాడు. మొదలుపెట్టి సరే ప్రార్థన అంతా అయిపోయాక తన బాధను మర్చిపోయి ప్రశాంతంగా నిద్రపోయాడు. ఆ తర్వాత అదే రోజు రాత్రి ఆ ఉపాధ్యాయునికి ఒక కల వచ్చింది. ఆ కలలో ఒక సన్యాసి ఈ భక్తుని దగ్గరికి వచ్చి నాతో రా అని చెప్పి తీసుకెళ్లారు. ఆ సన్యాసి ఆ భక్తుణ్ణి మహాస్వామివారు దర్శించే శివస్థానానికి తీసుకెళ్ళిపోయాడు. ఈ సంఘటన చూసినటువంటి ఈ భక్తునికి చాలా ఉద్వేగభరితంగా అనిపించింది అనమాట. మహాస్వామివారు ఉండేటటువంటి శివస్థానానికి తీసుకెళ్ళవేంటా అని చాలా ఉద్వేగాన్ని కలిగించింది ఈ సంఘటన. ఇంకా కలలోనే అనమాట. మహాస్వామివారు తన అత్యంత సరళమైన ప్రశాంతమైనటువంటి తేజోమయ రూపాన్ని కలిగి ఉన్నారు. ఆ యొక్క దివ్యమైనటువంటి రూపాన్ని చూస్తూ ఉన్నాడు ఈ భక్తుడు. స్వామివారి ఆజ్ఞను పాటించినటువంటి భక్తుడు ఆయన దగ్గరే నిలబడ్డాడు. మహాస్వామివారు ఒక యంత్రాన్ని చూపించి అందులో ఉన్నటువంటి అక్షరాలు ఏంటో చదువు అన్నారు. చదవలేకపోతున్నాడు ఇతను. ఆ పదాలు వేరే భాషలో ఉండడం వల్ల ఈ భక్తుడు చదవలేకపోతున్నాడు. అలా అని చెప్పి మహాస్వామివారికి చెప్పేశాడు, నాకు అది భాష వేరేగా ఉందండి, నాకు చదవలేకపోతున్నాను, అవి సరిగ్గా కూడా కనబడట్లేదు నాకు అని చెప్పేసరికి పరమాచార్య స్వామివారు ఏం చేశారు, తన చేత్తో ఒక్కసారి ఆ అక్షరాల్ని ఇలా తుడిచేశారనమాట, మసకగా ఉందేమో ఒకవేళ అని. ఎప్పుడైతే పరమాచార్య స్వామివారి యొక్క స్పర్శ తగిలిందో అక్షరాలకి స్పష్టంగా కనబడడం మొదలుపెట్టాయి. వెంటనే మహాస్వామివారు అన్నారు, ఇప్పుడు చదువు అన్నారు. చదవగలనండి, ఇప్పుడైతే కనబడుతున్నాయి, ప్రయత్నిస్తాను అని చెప్పి వెంటనే ప్రయత్నం చేశాడు. దాంట్లో ఉన్నటువంటి భాష కూడా తనకు వచ్చిన భాషే అవడంతో వెంటనే ఆ యొక్క మంత్రాన్ని చదివేశాడు.
అంతే, ఈ మంత్రాన్ని ఇప్పుడు నేను నీకు ఉపదేశిస్తున్నాను, నువ్వు ఈ మంత్రాన్ని అలా జపిస్తూనే ఉండు, నీకు అంతా సవ్యంగానే జరుగుతుంది అంటూ మహాస్వామివారు చెప్పారు. ఇదంతా కూడా కలలోనే జరిగిందనమాట. మహాస్వామివారు చెప్పినటువంటి సలహా విన్న వెంటనే ఈ భక్తుడికి మెలకువ వచ్చేసింది. నిద్ర నుంచి లేచాడు. ఇంకా ఆ రోజు నుంచి ఈ మంత్రాన్ని జపించడం మొదలుపెట్టాడు ఆ యొక్క భక్తుడు. చాలా త్వరగా తను ఏ అనారోగ్యంతో అయితే ఉన్నాడో ఆ అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయాయి. కొన్ని రోజుల తర్వాత తనైనా ఇంతటి అనారోగ్యాన్ని కలిగి ఉన్నది అని కూడా అనుకున్నాడనమాట. అంతటి అనారోగ్యం నుంచి బయటపడిపోయాడు. కొన్ని రోజుల తర్వాత ఈతనికి అంటే ఈ భక్తునికే కలలో ఒక స్త్రీమూర్తి చేతిలో త్రిశూలంతో కనబడింది. మొదట్లో ఈ భక్తుడు అంతగా పట్టించుకోలేదు ఆ కలని. కానీ అది ఒకసారి కాదు, ప్రతిరోజు తన కలలో ఇలాగే ఒక స్త్రీమూర్తి త్రిశూలంతో ఉన్నటువంటి ఒక దేవతా స్వరూపిణి కనబడుతూ ఉండడంతో అతనికి భయం వేసింది. అయితే ఈ కల గురించి ఎవరికీ చెప్పలేదు. కానీ కొన్నాళ్ళు పోయాక ఈ కల గురించి తన స్నేహితునికి చెప్పాడు. వెంటనే అతని స్నేహితుడు అన్నాడు, ఆ స్నేహితుడు అమ్మవారికి భక్తుడు అనమాట, నీకు ఈ కళ ఎవరనుకుంటున్నావు, ఆవిడ దుర్గాదేవి వచ్చింది నీ కల్లో. ఎందుకంటే మహాస్వామి వారు చెప్తున్నటువంటి మంత్రాన్ని నువ్వు జపం చేస్తున్నావు కదా, ఆ మంత్రజపం చేస్తున్నావు కాబట్టి అమ్మవారు నిన్ను ఆశీర్వదిస్తోంది కలలో కనబడి, ఆమె నీ కలలోకి వచ్చింది అని చెప్పి ఆ స్నేహితుడు చెప్పాడు. కానీ ఆ భక్తుడికి అనుమానం పోలేదు. తనని ఏదో ఊరుకోబెట్టడానికి ఏదో మాటలు చెప్తున్నాడు, అంతేగాని తనకి దుర్గాదేవి కనబడ్డం ఏంటి కల్లో, ఇది నిజంగా దుర్గా అమ్మవారేనా లేకపోతే తనకున్న భయాన్ని పోగొట్టడానికి తన స్నేహితుడే ఏదో ఒకటి ఇలా చెప్పేస్తున్నాడా అని. ఈ సంఘటన జరిగినటువంటి కొన్ని రోజుల తర్వాత ఇతను కంచి వెళ్ళాడు. కంచి కామాక్షి అమ్మవారి యొక్క ఆలయానికి వెళ్ళాడు. అక్కడ ధ్వజస్తంభం దగ్గర కూర్చుని ఏదైతే మహాస్వామివారు తనకి కలలో చెప్పారో మంత్రాన్ని, ఆ మంత్రాన్ని జపిస్తూ ఉన్నారు. ఇంతలో ఆలయంలో ఉన్నటువంటి ఒక పూజారి ఈయన దగ్గరికి వచ్చి, ఏంటి ఇక్కడ కూర్చుని జపం చేస్తున్నావు, లోపలికి వెళ్ళి లోపల కూర్చుని నువ్వు చేస్తున్నటువంటి ఆ జపం ఏదో లోపల కూర్చుని చేసుకో అని చెప్తూ ఈ భక్తుని యొక్క చేతికి ఒక తాడు కూడా కట్టేశాడు. చేతికి తాళ్ళు కట్టుకుంటూ ఉంటాం కదా అమ్మవారి తాళ్ళు, అలాంటిది కట్టేసేసరికి వెంటనే కట్టించుకుని ఇతను ఏం చేశాడు, ఆలయం లోపలికి వెళ్ళిపోయి అక్కడ కూర్చుని కళ్ళు మూసుకుని ఆ జపం చేసుకోవడం మొదలుపెట్టాడు. చాలాసేపు అలా ఉండిపోయాడు. కొంచెం సేపు అయ్యాక కళ్ళు తెరిస్తే అక్కడ ఉన్నటువంటి పూజారి అన్నాడు, ఏంటి నిన్నెవరు కూర్చోమన్నారు ఇక్కడ, ఇలా కూర్చోకూడదు, బయటికి వెళ్ళిపో అంటున్నాడు. అదేంటండి మీరే కదా ఇంతకు ముందు నన్ను తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టారు, ఇదిగో చూడండి కావాలంటే నా చేతికి మీరు కట్టిన తాడు అని చెప్పి ఆ తాడు కూడా చూపించేసరికి ఆ పూజారి ఆశ్చర్యపోయాడు, నేనెప్పుడు రమ్మన్నాను అని.
వెంటనే అతను కాస్త ముందుకెళ్ళి అక్కడ అమ్మవారి యొక్క దర్శనం చేసుకున్నాడు. ధ్వజస్తంభం దాటి ముందుకు వెళ్ళి లోపల గదిలో కూర్చుని జపం చేసుకున్నాడు కదా. జపం అయిపోయాక కళ్ళు తెరిచి అమ్మవారిని చూసేసరికి తనకు కలలో ఎవరైతే కనిపించారో ఆ అమ్మవారి పోలికలే ఎదురుగుండగా ఉన్నాయి. ఆశ్చర్యపోయాడు. ఆశ్చర్యపోయి తనకి కళ్ళలో కనిపించింది ఎవరో కాదు, సాక్షాత్తు అమ్మవారే కనిపించారు. అంతేకాదు తన చేతికి తాడు కట్టింది కూడా మహాస్వామివారే. మహాస్వామివారే తనని ఇక్కడికి తీసుకొచ్చి అమ్మవారి యొక్క దర్శనం కూడా చేపించారు అని చెప్పి తెలుసుకున్నాడు అతను. ఇంతకీ ఆ దివ్యమైనటువంటి మహామంత్రం ఏంటంటే దుమ్ దుర్గాయై నమః, దుమ్ దుర్గాయై నమః, దుమ్ దుర్గాయై నమః. ఎటువంటి ఒత్తులు లేవు. దుమ్ అంటే దూ రాసి దూ పక్కన సున్నా అనమాట. దుమ్ దుర్గాయే నమః అని చెప్పి సర్వకాల సర్వావస్థల ఎందును కూడా ఎవరైతే జపం చేసుకుంటా ఉంటారో వాళ్ళు సకల ఆపదల నుంచి రక్షింపబడతారు. అంతేకాదు దుర్గానామం అన్నది పరమ పవిత్రమైన చాలా శక్తివంతమైనటువంటి నామం. దుర్గా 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 అన్నంత మాత్రం చేతనే అమ్మవారు మనకి రక్షణ కవచంలా మారి మనల్ని రక్షిస్తుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు అని చెప్పి ఈ సంఘటన ద్వారా మహాస్వామివారే మనందరికీ కూడా తెలియచేశారనమాట. కాబట్టి మనందరము కూడా దుమ్ దుర్గాయే నమః అంటూ అమ్మవారిని స్మరించుకుందాం. ఈ రోజు నుంచి మొదలు పెట్టుకుని మనం ఆశ్వయుజ మాసం అంతా కూడా మనం ఈ మంత్ర జపంలో మునిగి తేలుదాం. సాధ్యమైనంత వరకు దీనికి కూడా ఎటువంటి నియమాలు లేవు, కానీ నియమంగా పాటిస్తే ఇంకా ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. కానీ ఆపద ఎప్పుడు వస్తుందో మనకి ఏం తెలుసు. అందుకని సర్వకాల సర్వావస్థల ఎందు కూడా మనం ఈ నామాన్ని జపించుకోవచ్చు అన్నమాట. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.